ఇప్పుడిప్పుడే అక్షయ్ అవని దగ్గర అవుతున్నారు అని చెప్పేసి అనుకుంటే ఇంతలో ప్రణతి భరతులు ఇద్దరైతే అవని నెత్తి మీద ఒక బండరా అయితే వేశారనమాట. ఇక అవనికి ఏం చేయాలో అర్థం కాదు. పోనీ భరత్తో ప్రణతికి నచ్చ చెప్తా అని చెప్పేసి ట్రై చేస్తుంది. కానీ భరత్ కూడా ఇక ప్రణతి మాటే నా మాట అని చెప్పేసి అవనికి అయితే షాక్ ఇస్తాడు. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది, ఆ పెద్ద బండ ఏంటి అనేది వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పార్వతి అయితే ఇంటికి వచ్చిన తర్వాత పార్కులో ప్రణతిని చూసి మాట్లాడిన విషయాలు గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే పల్లవి అయితే చూసి, ఆహా అత్తయ్య గారు బాగా కోపంలో ఉన్నట్లున్నారు, ఈ కోపాన్ని అంతా అవని మీదకి టర్న్ చేయడానికి ఇదే సరైన సమయం అని చెప్పేసి అనుకుని, ఏంటి అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు, ప్రణతి గురించా అని చెప్పేసి అడుగుతుందనమాట. మరి అంత జరిగాక ఆలోచించకుండా ఎలా ఉంటా అని చెప్పేసి పార్వతి అయితే అంటది. అదేంటో అత్తయ్య, ప్రణతి మన ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఉందో లేదో కూడా తెలియదు అన్నట్లు ఉండేది. కానీ ఇప్పుడు అవని దగ్గరికి వెళ్ళాక మిమ్మల్ని ఎదిరించి మాట్లాడుతుంది, ఈ మార్పు మీరు గమనించారా అని చెప్పేసి అంటదనమాట. అయినా నాకున్న ఒక డౌట్ ఏంటంటే భరత్ ప్రణతి ఇద్దరు ప్రేమించుకున్నారేమో అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఇక ఆ మాట వినగానే పార్వతికి అయితే ఒక్కసారిగా దెమ్మ తిరిగిపోద్దనమాట. ఏంటి పల్లవి ఇలా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు, ఆ పనికి మాలిన వాడిని నా కూతురు ప్రేమించడం ఏంటి అని చెప్పేసి పార్వతి అయితే సీరియస్ అవుతుందన్నమాట. మీరు కోప్పడకండి అత్తయ్య, మీరే అన్నారు కదా వాడు పనికి మాలిన వాడని, అలాంటి వాడి గురించే కదా ప్రణతి మిమ్మల్ని ఎదిరించింది. జనరల్గా ప్రేమలో ఉన్న వాళ్ళే పెద్దలతో ఇలా మాట్లాడతారు. అయినా కానీ ఈ విషయంలో మీకు క్లారిటీ ఇవ్వడానికి నేనే స్వయంగా అక్కడికి వెళ్ళి విషయం తెలుసుకుంటాను. పార్కులో జరిగిన దాని గురించి అవని ఇంట్లో ఖచ్చితంగా డిస్కషన్ జరుగుతుంది, సో ఇప్పుడే వెళ్తానని చెప్పేసి పల్లవి అయితే బయలుదేరుతుంది. పల్లవి అయితే డైరెక్ట్గా అవని ఇంటికైతే వస్తారనమాట. కారు దిగి లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనుకునే లోపే భరత్ అయితే ఒంటరిగా కనిపిస్తాడనమాట. వీడేంటి ఇక్కడే నిల్చుడా అని చెప్పేసి పల్లవి అనుకునే లోపే అక్కడికే అవని అయితే వస్తారనమాట. ఏమైంది భరత్ ఇలా ఒంటరిగా ఉన్నా అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదక్క అని చెప్పేసి ఇక భరత్ అయితే అంటాడు. ఇక అవని అయితే నాకు చాలా భయంగా ఉందిరా భరత్, ప్రణతి ఏదేదో మాట్లాడుతుంది, నువ్వంటే ఇష్టం అంటుంది, నువ్వు లేకపోతే బ్రతకలేను అంటుంది, నాకేం చేయాలో అర్థం కావడం లేదు, నువ్వే ఎలాగైనా తన్ని నచ్చ చెప్పాలరా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. కానీ భరత్ మాత్రం సైలెంట్గా ఉంటాడనమాట. ఏంట్రా ఏం మాట్లాడవు, అసలు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నా కాలు చేయి ఆడటం లేదు, ఇప్పటికే ప్రణతిని నేనే కావాలని వాళ్ళకు దూరం చేశానని మా అత్తయ్య వాళ్ళు అనుకుంటున్నారు, ఇప్పుడు ఈ విషయం కూడా తెలిస్తే వాళ్ళు చెప్పింది నిజం అవుతుంది, పైగా నా భర్తకి ఇప్పుడిప్పుడే నేను దగ్గర అవుతున్నాను, ఇప్పుడు ఇది తెలిస్తే ఆయన కూడా అదే అనుకుంటారు, ప్రణతితో నువ్వే మాట్లాడి మనసు మార్చు అని చెప్పేసి అవని అయితే చెప్తుంది అనమాట. ఇక భరత్ సైలెంట్గా ఉండేసరికి అవనికి కూడా డౌట్ వస్తుందన్నమాట. ఏంట్రా నేను ఎంత మాట్లాడుతున్నా నువ్వు మాత్రం అసలు ఏం రియాక్షన్ ఇవ్వు అని చెప్పేసి అనగానే ప్రణతి మాటే నా మాట అక్క అని చెప్పేసి షాక్ ఇస్తాడనమాట భరత్. అవునక్క నేను కూడా ప్రణతిని ప్రేమిస్తున్నానని చెప్పేసి భరత్ అయితే చెప్తాడనమాట.
ఇక ఆ మాట వినగానే అవని గుండె అయితే గుబేలమంటదనమాట. రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి చంపకేసి ఒక్కటిస్తుంది అనమాట. అయితే దూరం నుంచి డిస్కషన్ మొత్తం వింటదనమాట పల్లవి. హో నేను ఊహించిందే నిజమైందనమాట. ఇక ఈ విషయాన్ని అవని మీద టర్న్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదని చెప్పేసి ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక అవని కొట్టేసరికి భరత్ కూడా
ప్రణతి నన్ను ఇష్టపడుతుంటే నేను ఇష్టపడ్డంలో తప్పేముందక్క అని చెప్పేసి అంటాడనమాట. ప్రేమించడం పెళ్లి చేసుకోవడం తప్పు కాదురా, కానీ మనం ఇప్పుడున్న పరిస్థితులు ఏంటో కూడా మీరు ఆలోచించలేదు. నేను నా అత్తయ్య కుటుంబానికి ఎంత దూరంగా ఉన్నానో మీకు తెలీదా? ఇప్పుడు ఈ విషయంలో నేను ఇంకా దూరం అవుతానని చెప్పేసి అవని అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట. సారీ అక్క, మేము అంత దూరం ఆలోచించలేదని చెప్పేసి భరత్ అయితే అంటాడనమాట. ఏదో ఇప్పుడిప్పుడే నా భర్త నాకు దగ్గర అవుతున్నాడని కాస్త ఆనందపడుతున్నాను. ఇప్పుడు మీ వల్ల ఆనందం కూడా ఆవిరైపోయింది. అత్తయ్య వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకుంటారని ఆశతో బ్రతుకుతున్నాను. కానీ మీ వల్ల ఆశ కూడా చచ్చిపోయింది. అంటే జీవితాంతం నేను ఇక ఈ కష్టాలు నిందలు భరించాల్సిందేనా? అయ్యా దేవుడా, నీకు నేను ఏం ద్రోహం చేశానయ్యా, నాకు ఇలాంటి కష్టాలు ఇస్తున్నా అని చెప్పేసి అవని అయితే ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక పల్లవి అయితే మొత్తం విని ఇక విన్నది చాలు, ఇప్పుడు నడిపిస్తా అస్సలు ఆట అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది.
ఇక పార్వతి అయితే పల్లవి ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. ఎంతలో పల్లవి అయితే వచ్చి, అత్తయ్య మీకు బ్రేకింగ్ న్యూస్, ప్రణతి భరత్ నిజంగానే ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం ప్రణతి అవనికి చెప్పిందంట, అలానే భరత్ కూడా అవనికి చెప్పడం నేను విన్నానని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ఆ మాట వినగానే పార్వతి అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడైనా అర్థమైందా అత్తయ్య అవని ప్లాన్ ఏంటో? ప్రణతిని అడ్డు పెట్టుకొని అవని ఇంటికి రావడానికి ఇలా ప్లాన్ చేసింది, మీకు అర్థమవుతుందా అని చెప్పేసి అంటదనమాట. మరి ఈ విషయం గురించి అవని ఏం చెప్పిందమ్మా అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతుందనమాట. అక్కడ జరిగింది జరిగినట్లు చెప్తే నాకేంటి లాభం అని చెప్పేసి అనుకుని అవని మీద కాస్త మసాలా వేసి చెప్పాల్సిందే అని చెప్పేసి మనసులో అనుకొని, అవని ఏం చెప్తుందో మీరు ఊహించలేరా అత్తయ్య? ఎవరు అడ్డొచ్చినా ఏం జరిగినా సరే మీ ఇద్దరి పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తా అని చెప్పేసి సవాల్
చేసిందని చెప్పేసి పల్లవి చెప్పగానే, నా కూతురు పెళ్లి చేయడానికి అదెవరు, ఇప్పుడే దాని సంగతి చూస్తా అని చెప్పేసి ఇక పార్వతి అయితే బాగా కోపడుతుంది అనమాట. ఆగండి అత్తయ్య, ఇలాంటి విషయాల్లో మనం కూల్గా ప్లాన్ చేసి చేయాలి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అలా చేయండి అని చెప్పేసి పార్వతికి అయితే ఏదో చెప్తుంది అనమాట పల్లవి. ఇక ఈ విషయాన్ని అయితే వాళ్ళ పిన్ని బాబాయ్కి అయితే చెప్తుందనమాట అవనే. ఇక ఇదే కనుక జరిగితే నా జీవితం ఇక ఇంతే అయిపోతుంది పిన్ని అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రణతి అయితే ఎమోషనల్గా, నేను చచ్చిపోదాం అనుకుంటే నువ్వు భరత్లే కదా వదిన నన్ను కాపాడింది, నాకు జీవితంపై ఆశలు చిగురించేలా చేసింది, నా కోసం భరత్ ఎన్నో నిందలు మోసాడు, అవమానాలు భరించాడు, అలాంటి వాడు నాతో ఉంటే నేను జీవితాంతం ఆనందంగా ఉంటానని నాకు అనిపిస్తుంది, అందుకే భరత్ని ప్రేమించా అని చెప్పేసి ప్రణతి అయితే చెప్తుందనమాట. ఇక ఆ మాటలకు వాళ్ళ పిన్ని బాబాయిలు కూడా ఇంకా ప్రణతి చెప్పింది కరెక్టే కదా అని చెప్పేసి అంటారు. ఇక అవని అయితే అది కాదు పిన్ని పాయింట్, ఇప్పుడు ఈ విషయం మామయ్యకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారని భయంగా ఉందని చెప్పేసి అంటదనమాట. ఎలా రియాక్ట్ అయినా కూడా ఈ లవ్ మ్యాటర్ వీలైనంత త్వరగా చెప్పేయడం మంచిదని చెప్పేసి ఇక వాళ్ళ బాబాయ్ దయాకర్ అయితే చెప్తాడనమాట. అయితే ఎంతలో భానుమతి అయితే వస్తుంది, ఏంటి ఏదో ప్రేమ అంటున్నారు, ఎవరు ఏం మాట్లాడరు అని చెప్పేసి అంటదనమాట.
అంటే అది పక్క వీధిలో ఎవరో ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారంట, దాని గురించి మాట్లాడుకుంటున్నాం అని చెప్పేసి దయాకర్ అయితే అంటాడనమాట. అదే ఈ కాలంలో ఏముందిలే, నా కూతురు కూడా అప్పట్లో ప్రేమించే పెళ్లి చేసుకుందని చెప్పేసి భానుమతి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత అవని అయితే ఇక ఈ విషయాన్ని వాళ్ళ మామయ్య రాజేంద్ర ప్రసాద్కి అయితే చెప్తుంది. మరి ఇక అతను ఎలా రియాక్ట్ అయ్యాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.